మాది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాకండి. మా దగ్గర 365 రోజులు గేదెలు ఉంటాయి. 90,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయి. పూటకు 6 నుంచి 8 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. 365 రోజులు మా దగ్గర సేల్స్కి ఉంటాయి. మీరు 20 రోజులు గ్యారంటీతో తీసుకెళ్ళచ్చు నచ్చిన గేదెలు. నా నెంబర్కి ఫోన్ చేయండి, మీకు వచ్చి
సరిపోతా?
అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా దగ్గర 365 రోజులు ముర్రా, గ్రేడెడ్ ముర్రా బర్రెలు ఎప్పుడూ ఉంటాయి. 80,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయి. మీకు అందుబాటులో ఫోన్ నెంబర్ చేసి రండి, 20 రోజులు గ్యారంటీతో. చాలు.
Hello everyone, welcome to CB farmer TV channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి Sathyanarayana dairy farm నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ వచ్చేసి మనకి మర్రిపాక గ్రామం అని వీడియోలో చెప్పడం జరిగింది స్టార్టింగ్లో మీకు. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ప్యూర్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ గేదెలు అయితే మీకు అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయని చెప్పడం జరిగింది. ఇంకా డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోండి. పాత వాళ్ళు చూసిన అయితే like అండ్ share చేయండి, comment చేయండి. చాలా లేట్ అవుతున్నాయి మన ఛానల్లో వీడియోస్ అయితే. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి వీళ్ళ డైరీ ఫామ్ వీడియోస్ కానీ అదర్ డైరీ ఫార్మ్స్ వీడియోస్ కానీ రెగ్యులర్గా వస్తుంటాయి. సో చూసుకోవచ్చు మనము క్వాలిటీ విధంగా ఏ విధంగా ఉన్నది. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి ఈనిన గేదెలు అయినా దొరుకుతాయంటే, ఈనిన గేదెలు కావాలన్నా దొరుకుతాయంట మీకు. సో ఇక్కడ మనమైతే ఈనిన గేదెలు అయితే రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అంట. రెండు పూటలు పాలు చెక్ చేస్తామని కూడా ఇక్కడ రూము, ఫుడ్, అకామిడేషన్ అంతా వీళ్ళు ఏర్పాటు చేసామని చెప్పడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళు చెప్పిన గేదెల రేటు కూడా ఫిక్స్డ్ ఏం కాదంటే రేటు కూడా తగ్గుతుందని చెప్పడం జరిగింది. మార్జిన్ ఉంటుందని చెప్పడం జరిగింది. మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి గేదెల రేటు ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై ఉందని చెప్పడం జరిగింది. సో ట్రాన్స్పోర్ట్కి అయితే ఎన్ని కొన్నా ఇబ్బంది అయితే లేదని చెప్పడం జరిగింది. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.